ఏందన్నా?
గుడ్లు ఉన్నాయి, పెద్ద అడవులు ఎక్కువ.
అబ్బా,
ఇప్పుడు అయిపోయినట్టు
తీసుకోవచ్చా వీడియో?
తీసుకోవచ్చు. ఇంకా మళ్ళీ చెల్మల పోవాలంటే ఆగు ఎక్కాలి.
చెల్మెల
ఆగుతాం.
ఫ్రెండ్స్, మొత్తం మీద కర్రెగుట్టలు ఎక్కేసినాం. ఇది కర్రెగుట్ట పైన, అంటే కర్రెగుట్టలు అసలు కర్రెగుట్ట ముందు ఉంటుందట. అసలు కర్రెగుట్ట ఇది. కర్రెగుట్టల ఆ గుట్టలు అనమాట ఇవి.
కిందది
ఎక్కేసినాం ఆల్మోస్ట్ పైకి. కిలోమీటర్ హైట్ ఉంటుంది కావచ్చు.
చెల్మల పోవాలంటే ఆ గుట్ట ఎక్కాలి.
చెలమెల ఏ ఊరు ఏ ఊరు ఉంటుంది ఇటు?
చెల్మల,
చెలమెల, డోలి,
డోలి, కడపల, రాయగూడెం, ఇది ముక్కునూరు, అటు జల్ల, పావునూరు,
కడపల, రాయగూడెం, ముకునూరు, జల్ల, కావునూరు,
ఇంకా అటు తేనుగోలు.
తెనుగోడ, తెనుగోలు, ఇవన్నీ ఊర్లు ఉంటాయి ఇటు.
తేనుగోలు అన్ని ఊళ్ళు ఉండే అన్ని అన్ని దిగిపోయినాయి. కానీ తేనుగోలులో కొంతమంది ఉన్నారు, కొంతమంది దిగిపోయినారు.
ఆహా. వా ఫ్రెండ్స్, చరిత్రలో
గొడ్లు పోయింది కదా
ఇటు పోయినాయా గొడ్లు? ఇటు పోయినాయట. అవి ఓలి అన్న గొడ్లు
మన అటుకెళ్ళి
పై పైకి ఎట్లా వస్తాయి?
అట్లా అట్లా వస్తాయి. అట్లా తిరిగి రావాలంటే చాలా లాంగ్. ఒకరోజు పోదాం రావాలి.
ఫ్రెండ్స్, మీడియా చరిత్రలో ఫస్ట్ టైం కర్రెగుట్టలు ఎక్కింది బహుశా ఒక రిపోర్టరు, ఒక జర్నలిస్ట్ నేనే కావచ్చు. ఇక అంతకుముందు ఎవరైనా ఎక్కిరి ఉంటే నాకైతే తెలియదు ఫస్ట్, ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేనే ఫస్ట్. అంటే మన స్థానికులు ఈ అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఆదివాసులు కానీ స్థానికులు కానీ అడవికి దానికోసం, ఆ కర్ర కోసం, పండు కోసం వచ్చే వచ్చే ఉంటారు. కానీ ఒక మీడియా జర్నలిస్ట్ ఇక్కడ దాకా రావడం అనేది ఫస్ట్ టైం చరిత్రలో.
ఏడుగురు బ్లాక్ ఎన్కౌంటర్ అయినప్పుడు వెంకటాపురం వాళ్ళు ఒక ఎంతమంది ఎక్కుతుంది, కొంతమంది కొంతమంది ఎక్కలే. ఆశను చాటేద్దాం. ఇద్దరేమో వచ్చింది.
పోలీసులు ఎప్పుడన్నా ఇటు వచ్చిర్రానే? పోలీసులు ఎప్పుడన్నా ఎక్కిర్రా ఇటు?
పోలీసులు ఇదంటుంటారు,
రారా?
వస్తారు.
తిరుగుతారు ఇదంతా? ఇప్పుడు అది ఆ బండలు ఎవలే గుడిసే?
వీడియో తీయద్దాం
వాళ్ళు ఏడుంటారా?
అటుంటారు.
ఇప్పుడు లేరా? ఎవరు
ఇప్పుడు లేరు అందులో.
ఎవరు లేరా?
దాన్ని ఇయ్యకు వీడియోలో.
తీయలే తీయలే, కట్ చేసిన. మనల్ని చూస్తూ ఉంటారా?
అన్ని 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 ఎందుకు చెప్తున్నారు మీరు అంటారు.
మనల్ని మనల్ని చూస్తూ ఉంటారు కదా ఇప్పుడు,
ఏదైనా ఉంటే చెప్తారు.
ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు. ఫ్రెండ్స్ ఒకప్పుడు ఇవన్నీ పొలాలట, ఇవన్నీ పొలాలట. అక్కడ వరకు ఐదారు ఎకరాలు,
ముందుకున్నాయి
ఇంకా ముందు కూడా ఉన్నాయట పొలాలు.
ఊరు ఊరు ఉన్నాయి, పుట్ప పైదు ఉన్నాయి. అనుకుంటుందా
గుట్టుంది.
పైన వందల లక్షలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నప్పుడు ఒక పదిహేను పదిహేను ఎకరాలు సరుకు పనులు ఉంటాయి మీకు. మీకు ఉంటాయిగా
ఉంటాయి. పరికి పనులు తిని తిని ఉన్నాం. వచ్చాడు.
ఈత చెట్లు, ఈత చెట్లు ఉన్నాయి కదా మీకు వెళ్ళి.
ఈత చెట్ల, ఇప్ప చెట్ల ఉంటాయి, అవి కూడా ఉన్నాయి.
ఈత చెట్లు
కానీ మాకు కొంచెం అడవి దూరం ఉంటుంది లైట్గా. ఎప్పుడెప్పుడు అప్పుడెప్పుడో చిన్నప్పుడు పోయినాం.
కన్నాడాలి ఈ పనులు చేయరు.
ఇది చేయరన్నట్టు గయాన్ని ఒకటి చేస్తాడు, అది చేస్తే మీరే చేయాలి.
మాకు ప్రతి సంవత్సరం చేస్తారు.
ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ కర్రెగుట్టలే. ఇవి ఇదంతా పొలాలట, ఇవి చిలకలు. అప్పుడు పైన కర్రెగుట్టల పైన జనాలు ఉన్నప్పుడు ఇవన్నీ పొలాలు. ఏంది ఇక్కడ రోడ్డు వేసి రానిడా? ఉండుడే ఎట్లుందా?
రోడ్లు తిరుగుతానే కాబట్టి ఇస్తుంది, లేకపోతే ప్రజలు అంతే.
ఇలా మళ్ళీ మళ్ళీ విశాలంగా ఉంది. ఈ ముగ్గురు కూడా మొత్తం మూసుకుపోయింది దాంతో. లోపల పోయి చూడలేము, బయట నుంచి చూడాల్సింది.
వావ్, సెలయేరు, చిన్న వాగు. తీదా తాగుదాం నీళ్ళు? నీళ్ళు తాగుదాం.
అక్కడ ముందు తాగుతుండే
అగో ఎవరో ఈ బందలు బద్దలు పెట్టిరు కదా
వీళ్ళు కాకలు అవన్నీ పొలాలు.
ఫ్రెండ్స్. ఇక్కడ గుడ్లను మాండ పెడతారు. ఇక్కడ వాళ్ళు ఏమున్నది? ఎవరున్నారు?
మనకి వెళ్ళాలి గొర్రెల కాపరి.
గొడ్ల కాపర్లా? ఆ గొడ్లను ఏం చేస్తారు, అమ్ముతారా?
కాపుడు చిన్న పొలాలు కదా, మేపడానికి కుదరదు.
ఏంది ఇది పిల్లమ్మ వాళ్ళు ఉంటారా?
ఫ్యామిలీ
ఫ్యామిలీలే. నువ్వు అన్నది వీళ్ళేనా? వీళ్ళేనా?
ఏంటిది?
వీళ్ళు పోతారు అన్నావు కదా.
బుధవారం వాళ్ళు కాదు, అక్కడ అది అక్కడ సెలవు ఉంది.
వావ్, ఇక్కడ ఎన్ని ఫ్యామిలీలు ఉంటాయో
నలుగురు
ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఫ్యామిలీల వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అంటే ఐదుగురు ఇంకొకటి ఉంది అక్కడ
ఇంకా ఐదు ఉంటాయి. ఆటో గుడిసె ఉందంట.
అక్కడ పాలెం
ఐదు ఫ్యామిలీలు ఉంటాయట. వాళ్ళు ఇట్లా బొంగులు కొట్టుకొచ్చుకొని ఇట్లా గొంపలు అల్లి మళ్ళీ కిందికి పట్టుకుపోతారట. వీళ్ళు గుడ్ల కాస్టోళ్ళేనా?
రెండు కాదు
వాళ్ళే కావా, సొంతం కావా?
సొంతంగా సొంతం ఉన్నాయి, కాపా కాపాలి ఉన్నాయి.
కొందరు కాపర్లు ఉన్నారట ఇలా, కొందరికి సొంతం ఉన్నాయట గుడ్లు. ఐదు ఫ్యామిలీలు ఇక వాళ్ళంతా బయటనే. ఆహా, మస్తు ఉంటుంది ఈ జీవితం కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఐదు ఫ్యామిలీలు ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించిన గుడిసెలు, వాళ్ళ సామాన్లు. అరే అరే, ఆనకాయ ఆనకాయ చెట్టు కూడా ఉంది, మంచిగున్నది ఇక్కడ. ఇది ఇది జీవితం మస్తు ఉంటుంది ఈ జీవితం. ఈ వాళ్ళ అక్క జీవితం మాది. ఈ రాత్రిపూట ఈ గుడ్డెలుగులు ఈ పులులు దాడి చేయ వీళ్ళ మీద?
దాడి చేయగానే పులి లేకలు పట్టుకుపోయింది అక్కడ రెండు మూడు సార్లు.
ఆహా, అదొక ఫ్యామిలీ. మరి దూరంగా చేసుకున్నారు ఎందుకు మరి వాళ్ళు?
ఇల్లు మా ఊరు.
ఆహా.
కాయలు నేను వేసిన చెట్టు ఇది.
ఏ
ఈ అంటి చెట్టు కాయ కాస్తా.
వా ఆనకాయ చెట్లు. ఈ అన్న పెట్టింది అన్నట్టు ఈ చెట్టు, ఆనకాయ చెట్టు. ఎప్పుడు పెట్టినావు ఇది? ఆహా.
అక్కడ బారకాయ అక్కడ పెట్టా, ఒకటే కాయ ఉన్నది. చిన్న మొద్దట ఉన్నది, చిన్న కాయ.
నిజంగా నన్ను ఉండాల్సినోడివేనే నువ్వు. ఇక్కడ ఉండకున్నా కూడా ఇక్కడ ఉంటే వాళ్ళకు హెల్ప్ చేసినావు. వీళ్ళు గొడ్లమ్మడే పోయిర్రా ఇక? ఫ్రెండ్స్ ఇగో ఇది ఒక ఫ్యామిలీ. ఇదేంటిది ఇది?
ఏది అది మందు సెట్టు. అది ఏం పనికి వస్తుందో నాకు తెలియదు.
ఆహా,
అది పెట్టుకోవడం
పొగాకు తెచ్చుకుర్రా వీళ్ళు.
కాకుండా అందరి ఫ్యామిలీ
అందరూ భార్య భర్తలేనా? పిల్లలు ఉన్నారా ఇక్కడ?
పిల్లలే
పిల్లలు ఇంటికాడ ఉంచుతారేమో.
అయా మూసాలు లాంటి వాళ్ళు అనమాట, యంగ్ బ్యాచ్ కాదు.
ఆహా, గ్రేటు. వీళ్ళు ఇంత కారండి అడవిలా ఏ జరిగినా వీళ్ళు ఇక ఇక్కడనే ఉండాల్సిందే. పాము కుట్టినా, తేలు కుట్టినా, దెబ్బ తాకినా ఇక మేము మన ఫ్రెండ్స్ ఇక మేము ఇటు పోవాలి. ముకునూరు అనే ఊరు చూపిస్తారట అన్న. వా ఎట్లుంటారే కారండి అడవిలా, చుట్టూ అడవి ఫ్రెండ్స్. ఈ కర్రెగుట్టలు మామూలు విషయం కాదు ఇది. ఇంత కారండి అడవిలో పైన జనావాసాలకు, జనాలకు ప్రపంచ బయట ప్రపంచానికి దూరంగా ఇక్కడ ఉంటారు ఫ్రెండ్స్. ఇది కర్రెగుట్టల పరిస్థితి.
అది
ఇక మేము ముందుకు పోతాం.
ఈ మొక్క నేను వేసింది
ఏమి చెట్టు అది?
సీతాఫలం.
సీతాఫల చెట్టు కూడా పెట్టిండు అన్న ఇక్కడ. ఆనకాయ చెట్లు పెట్టిండు, రెండు రకాల ఆనకాయ చెట్లు పెట్టిండు.
పనస.
అక్కడ ఒకటి పనసకాయ పెట్టిండు, పనసకాయనా? పనసకాయ పెట్టిండు, వేప చెట్టు పెట్టిండు.
వేప చెట్టు ఇక్కడ వేప చెట్టు ఉండవు ఉండవు కానీ వేప చెట్టే దొరకదు.
పైన ఉండవా? ఇగో ఈ కర్రెగుట్టల పైన యాప చెట్టే కనబడదట.
అందుకనే ఈ వేప చెట్టు పెట్టింది.
అందుకే అన్న పై కింద నుంచి ఇగో యాప చెట్టు పట్టుకొని వచ్చిండు. ఇక్కడ మొక్క పెట్టిండు, అది మెల్లమెల్లగా ఎనుకుంటుంది. అది అక్కడ సీతాఫల చెట్టు పెట్టిండు, అది పాపం కొంచెం ఎండిపోయింది. ఇక్కడ కింద నుంచి ఎగురులు వేస్తాను. గ్రేట్ అన్న నువ్వు.
పోలీసులు అలా ఎక్కువ ఉంటుంది కదా, అందుకని దిగొచ్చాను. అందుకే ఆ భయాలతో నాకు దిగిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఉండేటోళ్ళు
వావ్ ఫ్రెండ్స్, కర్రెగుట్టల పైన అద్భుతమైన సెలయేరు, సెలయేరు ఇది అద్భుతమైన సెలయేరు. అరే ఫ్రెండ్స్, కర్రెగుట్టల పైన అద్భుతమైన సెలయేరు. మన కింద వాటర్ తాగినాం కదా, అదే బాగున్నట్టుంది ఇది. పైన నుంచి మెల్ల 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 కిందికి వచ్చింది అనమాట. ఇది ముందు చిన్న చిన్న సెలయేర్లు, అది జలపాతాలు ఉంటేట్టున్నాయి. వావ్, కర్రెగుట్టల్లో సెలయేరు ఇది. కర్రెగుట్టల పైన ఎక్స్పెక్ట్ చేస్తాడు ఎవడన్నా? కేంద్ర బలగాలు గన్నులు పట్టుకుని వచ్చే వాళ్ళ వల్ల కూడా కాదు ఇక్కడ రావడం. నా వల్ల అయింది, ఈ అన్న వల్ల అయింది. నీళ్ళు మాత్రం మస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి నీళ్ళు. బా ఏమున్నది
కుందేలు ఎరిగింది, కుందేలు కొద్ది
ఫ్రెండ్స్. ఇగో ఇది కుందేలు మలం అట. కుందేలు మలం ఇట్లుంటుంది.
ఎండిపోయింది ఇది. అదేదో గోళీలు లెక్క ఉన్నాయి కదా
లెక్కనే బయట పెట్టి తెల్లగున్న కాడ అయితే మంచిగా పడతాయి
ఫ్రెండ్స్. ఇగో ఇవి కుందేలు మలం, కుందేలు గోళీ లెక్క దొడికి పోతుంది.
పెడతాయి.
బాగాలేకున్నది ఇది.
పెట్టినా పంది బొర్రలు లేని కాడ చిట్టాలు బొర్రలు, పంది బొర్రలు లేని కాడ చిట్టాలు బొర్రలు.
ఇక్కడ పంది బొర్లిందా ఫ్రెండ్స్? నేను అన్న అడుగులు మాత్రమే ఫాలో కావాలి, లేకపోతే ఎక్కడ మైన్ ఉంటుందో తెలియదు కదా.
దీని నుంచి పోతే మొత్తం ఆదివాసి గుడారాలు ఇవన్నీ,
ఏంటి అన్న
ఆదివాసి గుడారాలు ఇవన్నీ అయ్యి.
ఫ్రెండ్స్? ఇగో ఇవి అవే, ఇవి గుండ్లు. ఇగో ఇది ఆదివాసీ గూళ్ళు అట, ఇవి బండ గూళ్ళు. ఇగో అవి అన్నీ అవేనట అన్న అంటున్నాడు. అవి అక్కడ ఉన్నాయి. My God, పెద్ద హిస్టరీ. చూద్దాం అన్న ఒకసారి. ఇగో ఇవ ఇది కూడా పెద్ద గూడు అట, ఇది ఆదివాసీల గూడు అనేది,
ఆదివాసుల గుడారాలు వాళ్ళు నివసించే వాళ్ళ ఇల్లంతా.
గుడారాలు. ఇగో ఇవి అదే బండ కుప్పలు. ఇది ఒక్క నిమిషం ఆగను ఫ్రెండ్స్. ఇగో ఇది ఆదివాసీల గుడారం అట. ఇది అగో చుట్టూ బండ వేర్చిళ్ళు, మధ్యలో గుడిసె లెక్క పైన కట్టెలతో గుడిసె చేసుకున్నాయి, చుట్టూ బండలు వేర్చి. ఇది అదే, ఇవన్నీ అవేనట. ఇగో ఇక్కడ వరకు ఉన్నాయట.
కింద బండలు వేస్తే అది లెక్కన.
ఇది చూస్తే మొత్తం అదే ఇవన్నీ ఇక్కడ దాకా ఉంటాయి.
ఓ ఇది కూడా అదేనా ఫ్రెండ్స్?
ఇది కూడా అదే.
పెద్ద గుడారం ఇది. అంటే ఆదివాసీలు బొచ్చిన మంది ఉన్నారు వెనకట కదా.
ఇంకా అటు పోతే తక్కువ లేవు. అటు అటున్నాయి అటున్నాయి పెద్ద గుట్టకున్నాయి తక్కువ లేవు.
ఇంకెక్కువనా? ఇది చాలా ఉన్నాయట కర్రెగుట్టలలో. వా ఫ్రెండ్స్, ఇదంతా ఆదివాసీల గుడారాలు, అంటే బండలతోని గుడారాలు వేసుకున్నాయి అనమాట ఈ ప్లేస్ అంతా. మనం సినిమాలలో చూసి ఉంటాం కదా వెనకడ వెనకటి సినిమాలలో, ఇదంతా అదే. వావ్, నేను గొప్ప ప్లేస్కి వచ్చిన నేను నిజంగా నిజంగా అన్న, నీ వల్లనే ఇదంతా సాధ్యం, నువ్వు లేకపోతే రాపోదు. ఓ అక్కడ ఉంది, ఓ అక్కడ చెట్టు కింద, పెద్ద చెట్టు కింద, ఇవన్నీ అవే గుడారాలు, ఇవన్నీ అవే. ఇవి ఇట్లా
అది చూడాలనుకుంటే చాలా ఉన్నది గంట.
అంతేనా ఫ్రెండ్స్? ఇవన్నీ అవే, ఇవన్నీ అవే. ఒక్క వరకు ఉన్నాయట, ఇంకా అటు పైన చాలా ఉన్నాయట, ఇంకా అటు ఇంకా చాలా ఉన్నాయట అటు. అంటే ఇది ఇది అంతా ఫారెస్ట్ ఏరియా, అంటే చతిస్గడ్ తెలంగాణ సరిహద్దు, ఏపీ సరిహద్దు ప్రాంతం అంతా, దండకారణ్యం అంతా ఫారెస్ట్ ఏరియా. కర్రెగుట్టలు అంటే ఆదివాసీలు. మన మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో కూడా ఆదివాసీలు కొందరు ఏకలవ్య అలా అట్లాంటి వాళ్ళు కొంతమంది పాల్గొని ఉన్నారని మన మహాభారతం కూడా తెలుసు మనకు కురుక్షేత్ర యుద్ధంలో. అట్లాంటి ప్లేస్ అన్నమాట ఇది. నిజంగా ఇలాంటి ప్లేస్కి వస్తానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అగో పెట్టు,
ఏంటా ఏంటా
ఎటు పోతాను?
మన బొంగులు చూసిన.
బొంగులు చూసినావా అన్నాడు పోతాడు. ఎంత దూరం పోతావు అన్న? ఎంత దూరం పోతావు? బొంగుల కోసం పోతాడు. ఇదేం చెట్టు? ఇవి వాళ్ళు పెంచుకున్న చెట్లు కావచ్చు, ఇవి ఆదివాసీలు పెంచుకున్న చెట్లు కావచ్చు. ఇవి లైన్ ఉన్నాయి, ఈడొకటి ఆడొకటి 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 లైన్ ఉంది, ఆడొకటి ఉంది. మరి ఇదేం కాయలు కాస్తుందో మనకు తెలియదు, చూద్దాం. ఇది ఏం కాయలు కాస్తుంది? అన్న లోపలికి పోతాను. ఏంది ఇది? కారన్న అడవి. కర్రెగుట్టలలో ఉన్నా నేను, కర్రెగుట్టలలో ఉన్నా. అన్నాడు పోతాడు, నన్ను ఇడిచి పోయిండు. మొత్తం ఆదివాసీల గుడాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా ఆదివాసీ గుడా గుడారాలు గుడారాలు.
అంటే చెత్తి కర్రెగుట్ట మొత్తము ఆదివాసీ, అంటే వీళ్ళు ఆదివాసులు ఎక్కువ ఉండే ప్రాంతం అన్నమాట ఇది వెనకటి నుంచి. అంటే కొన్ని వేల లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది కర్రెగుట్టలకు. అంటే ఇక్కడ అక్కడ ఏదో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అక్కడ ఒక రాయిని నాటారు. అక్కడ ఎట్లు తిరిగింది ఇక్కడ వేడన్న అన్న విలువ ఫ్రెండ్స్. అక్కడ అక్కడ రాయి నాటినట్టుంది. ఇక్కడ బాటిల్స్ కూడా ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్కి ఎందుకు వస్తాయి ఇక్కడికి? ఇదిగో ఇక్కడ రాయి నాటిల్లు, ఎందుకు నాటిల్లు మనకు తెలియదు. ఇక్కడ బాటిల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కడ మందు పాత్ర ఉంటుందో తెలియదు. చెమటలు పడతాయి అసలు.
ఫ్రెండ్స్, ఇవన్నీ అవే చుట్టూ బండలు పేర్చి గోపురం లెక్క పైన పెద్ద బండ పెట్టేటోళ్ళు అనమాట. ఇక్కడ చూస్తే అదే అర్థమవుతుంది, ఆ పైన పెద్ద బండ పెట్టేళ్ళు అనమాట. అయితే కొన్ని సంవత్సరాల క్రితం, నాలుగు వందల ఏళ్ళ క్రితం ఒక భయంకరమైన భూకంపం వచ్చిందని మనం సైంటిస్టులు చెప్తా ఉన్నారు. ఆ టైంలో అది కూలిపోయిందని అర్థమవుతూ ఉంది. ఇవన్నీ ఊ అన్న ఎక్కడికి పోయిండు.